Friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily routine ఏముంటాయి ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా సండే ఎంత బిజీగా గడిచిందో చూసారు కదా. ఇంకా మండే మండే మార్నింగ్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మా మామయ్య కాల్ చేశారని చెప్పి మా మామయ్య ఆటో క్యాబ్ బుక్ చేశారు. క్యాబ్తో అయితే మేము అందరం కూడాను సత్య సాయి బాబా ప్రతిష్టకి అయితే వచ్చామన్నమాట. సో ఇదైతే రాజాంలో. సో ఇంకా ఈ విధంగా ప్రతిష్ఠ చేశారు. ఏదైనా కొత్త టెంపుల్ ఏదైనా ఉంది అంటే మీటింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో ఇంకా పిల్లలందరినీ తీసుకొని మా మామయ్య కన్వీనర్ కాబట్టి రమ్మని చెప్తూ ఉంటారు. సో ఇంకా తనైతే మా మామయ్య నాకు కాల్ చేసి ఇక్కడే ఉన్నప్పుడైతే మా మామయ్యతో ఎక్కువ తిరుగుతూ ఉంటాను. ఇంకా అప్పటికే పూజలు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా అలా దేవుని దర్శనం చేసుకొని అక్కడ కొంచెం ప్రసాదం అలాగే బొట్టు తీసుకొని కళ్యాణ మండపంలో మీటింగ్ అనమాట. సో ఇక్కడ
గట్టిగా కొట్టాలి చప్పట్లు. నేను పెద్దవాళ్ళతో మాట్లాడి, కోటేశ్వరరావు గారితో మాట్లాడి, అక్కడ రత్నాకర్ గారితో మాట్లాడి, అలాగే ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారితో మాట్లాడి.
సత్యసాయి రాముడు సాక్షాత్కరిస్తాడు. సత్యసాయి రాముడు అందరి దేవుడు సాయి రాముడు. సాయిరామ్. ఈ పాట నేను ఎందుకు పాడాను అని అంటే,
విగ్రహం కూడా అది ఇటాలియన్ మార్బుల్ కంట పెద్ద మార్బుల్, ఏ వియత్నాం మార్బుల్లా ఉంది. వియత్నాం, ఎస్, అది వియత్నాం మార్బుల్లా ఉంది. బ్యూటిఫుల్గా ఉంది. స్వామి నవ్వు కూడా బ్రహ్మాండంగా ఉంది, హాయిగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి నేను సాయాన్ని పిలుస్తున్నాను. ఆ, మా ఫంక్షన్స్ వచ్చినప్పుడు రావయ్యా బాబు నువ్వు. ఆ, కొత్త అనంతరం గారు మాకు ఒక
నీవు పలుకు పలుకునందు పలకరింతువు నీవు, పలుకు పలుకునందు పలకరింతు నీవు, సత్య సాయి రామ శాంతి ధామ. ప్రతి పలుకు సత్యసాయి పలుకు అవ్వాలని, వారి పలుకులు మనలో ఉన్న ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రజ్వలింపజేయాలని నేను స్వామివారిని ప్రార్థిస్తూ.
తొమ్మిది మంది నైన్, అది నైంటీ అవుద్దో నైన్ హండ్రెడ్ అవుద్దో మన చేతిలో ఉండదు. What Bhagavan destines it will only happens. వారు ఏమో.
ఒక నాలాంటి భక్తుడు లేచి అన్నాడట, స్వామి ఆడవాళ్ళందరూ పంపించాడు, బాగా భార్యకు చూసుకుంటున్నాడు, వస్తువులు చేయించాడు, నా భర్త నాకు చేయటం లేదు, అన్నీ చేసుకున్నా మనం కార్యక్రమం అవుతుంది. వాళ్ళు ఎందుకు చుట్టాలు?
మంగళారతి అందుకో మందరగిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం జయ.
ఇంకా మేము వచ్చినప్పుడైతే నేను మాలతి రిష్తా వచ్చాము. ఇంకా మా సుదీప్ వాళ్ళని కానీ మా వరిస్తాని కానీ తీసుకొని రాలేదు. ఇంకా ఇంకా మా మామయ్య ఎప్పుడు ప్రోగ్రామ్ అని చెప్పినా కూడా ఈ పిల్లలందరూ కూడా కోలాటం ఆడడానికి కానీ అలాగే ఇలా భోజనాలు చేయడానికి కానీ వెళ్తూ ఉంటారు. నేను మా రిష్తా అలా సరదాకి మా మాలతి కూడా వస్తూ ఉంటాం అనమాట. సో ఇంకా మేమందరం హ్యాపీగా వచ్చిన తర్వాత ఇంకా ఆగుతామా? ఆఫ్టర్నూన్ అయితే మేము మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ కల్లా మేము రాజాం వచ్చేసాము. మా ఊరు నుంచి రాజాం రావాలంటే వన్ అవర్ జర్నీ. అంత జర్నీ చేసుకొని ఇంకా మా పాపతో అయితే వచ్చాము. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అయితే టూ అయిపోయింది. ఇంకా టూకి ఏం ఆకలేస్తుంది, అలాగే మంచి రెసిపీస్ అయితే పెట్టారు కానీ ఆకలి అయితే చచ్చిపోయింది. సో ఏమేం పెట్టారు ఏంటనేది చూశాను. తిను. లంచ్ చేసేసి అలాగే ఫైనల్గా మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత ఫ్రూట్స్ కొనకుండా ఉంటాం, మా మామయ్య అస్సలే తగ్గరు. ఇంకా మా మామయ్య కొనుక్కున్నారు, అలాగే మా ఇంటి కోసం మేము కొన్ని ఫ్రూట్స్, అలాగే ఇంకా మా మామయ్య మళ్ళీ అపోలో ఫార్మసీ దగ్గర ఆపినప్పుడు వాడికి ప్యాంపర్స్ అలా కొంటుంటే ఇంకా నేను కూడా మా అత్తకి కొన్ని ట్యాబ్లెట్స్ అలాగే ఇంజెక్షన్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఇంకా స్నాక్స్ మా పిల్లల కోసం అయితే ఇంకా స్నాక్స్ కొనకుండా వెళ్తాం. అందులో మరి ఇష్యూ వచ్చిందంటే ఏవో ఒక పిచ్చి సామాన్లు కొనకుండా ఉండదు. ఇంకా మా మామయ్య మమ్మల్ని పిలవడం కాదు కానీ ప్రతిరోజు బయటకు వెళ్ళడం, వెయ్యి రూపాయలు తగలేయడం. అలా కొన్ని స్నాక్స్ ఇంటికైతే తీసుకొని హ్యాపీగా వస్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళినప్పటికీ ఎంత టైం అవుతుంది ఏంటి అనేది నాకు కూడా తెలీదు. అలాగే మరి మీకు నచ్చిందా ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మరి మీకు నచ్చితే కనుక తప్పకుండా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.